అందరికీ ప్రెజ్ లార్డ్ అండి. Good morning. అందరూ బాగున్నారా? శనివారంకి వచ్చేసాం. వారం అంతా కూడా దేవుడు కాచి కాపాడాడు. అయితే ఈ యొక్క ఆఖరి దినాన్న రేపటి రోజు మళ్ళీ పునరుద్ధాన దినం నిమిత్తమై మనం ఆదివారము మరి ఆ ఆరాధనకు వెళ్తూ ఉంటాం, ఆరాధనలకి మందిరానికి వెళ్తూ ఉంటాం. ఈ శనివారము దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము యోబు గ్రంథము 22వ అధ్యాయం 28వ వచనము. యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనము. మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. హల్లెలూయా. ఏదైనా యోచన చేయగా అది స్థిరపరచబోతున్నాడు. అలాగే మార్గముల మీద వెలుగు ప్రకాశించబోతుంది. అయితే మరి నీవు అనుకున్నటువంటి ఆలోచన దేవుడు సఫలపరచేవాడుగా ఉంటున్నాడు. నీకున్నటువంటి ఆలోచన దేవుడు మరి కార్యం చేయబోతున్నాడు. కాబట్టి మరి దేవుడు మరి సృష్టించినటువంటి సృష్టికర్త తెలుసు మనల్ని ఏ విధంగా మరి ఈ లోకంలో ఉపయోగించుకోవాలో, ఏ విధంగా మరి మన యొక్క ఆలోచనలు ఉంచాలో ఆయనకు తెలుసు. భూమి పునాదులు వేయబడక మునిపే ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు. 21వ అధ్యాయం 5వ వచనం చూసినప్పుడు మరి తల్లి గర్భంలో రూపింపబడక మునిపే మనము ఆయన మనల్ని తెలుసు, ఆయన మనకు తెలుసు. కాబట్టి ప్రతి ఒక్క పేరు పెట్టి మనల్ని గమనించగలడు. కాబట్టి మనం ఏదైతే ఆలోచన కలిగి ఉన్నామో ఈరోజు ఇది కావాలి ప్రభువా, ఇది ఆలోచన, ఈ యొక్క ఆలోచన సఫలం చేయదేవా, మరి ఈ యొక్క కార్యం నిమిత్తమై, ఈ యొక్క ప్రోగ్రాం నిమిత్తమై, ఈ యొక్క పని నిమిత్తమై వెళ్ళబోతున్నానని నువ్వు ఆలోచన చేసిన వెంటనే దాన్ని స్థిరపరచుదా అంటున్నాడు. అది దేవుడిచ్చినటువంటి గొప్ప వాగ్దానము. అలాగే మరి నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. నీవు వెలుగు సంబంధం అయిపోయావు. దేవుని బిడ్డగా ఉన్నటువంటి నీవు వెలుగు సంబంధమే. కాబట్టి వెలుగు ప్రకాశించే విధంగా నీ యొక్క మార్గాలు అన్నీ ఉంటాయని, నువ్వు వెళ్ళేటటువంటి ప్రతి మార్గంలో వెలుగు ఉందంటే నీకు మార్గాలు స్థిరపరచబడి సఫలం కాబోతున్నటువంటి అనేటువంటి మాట మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మరి ఏదైతే చీకట్లో ఉందో, చీకటి ఉన్నటువంటి మార్గంలో మనం ప్రయాణించడం, చీకట్లో ఉన్నటువంటి మార్గంలో మనం వెళ్ళినప్పుడు మనకేం కూడా కనిపించు, దారులు ఏం కనిపించు, ఎటు వెళ్తున్నామో కూడా తెలియదు. అయితే వెలుగు ప్రకాశించు, నువ్వు వెళ్ళేటటువంటి ప్రతి మార్గంలో వెలుగు ప్రకాశించబోతుంది అని అంటే ఆ యొక్క వెలుగు గుండా నువ్వు వెళ్ళినప్పుడు నీ యొక్క గమ్యాన్ని చేరుకుంటావు. ఆ యొక్క గమ్యాన్ని చేరుకున్న తర్వాత దేవుడు ఏమన్నాడంటే దాన్ని స్థిరపరుస్తాను అంటున్నాడు. ఆ యొక్క స్థిరపరచడము నీకు ఉన్నటువంటి ఆలోచన బట్టి నువ్వు మార్గంలో వెళ్తున్నావు, దేవుడు ఇచ్చినటువంటి ఆలోచన బట్టి నువ్వు మార్గంలో ప్రయాణిస్తున్నావు. అయితే వెలుగుమయంలో అయినటువంటి మార్గంలో వెళ్తున్నావు. ఆ యొక్క మార్గంలో ఉన్నటువంటి నీవు ఒక గమ్యాన్ని చేరుకుంటావు. గమ్యాన్ని చేరుకున్న తర్వాత దాన్ని స్థిరపరుస్తాను అంటున్నాడు. కాబట్టి నువ్వు ఏ ఉద్దేశం కలిగి ఉన్నా కూడా నీకు మంచి ఆలోచన కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు మరి దేవుని యొక్క ఆజ్ఞల్ని పాటిస్తూ దేవుని మార్గంలో ఉన్నటువంటి ప్రియ స్నేహితుడా, లేక మరి దేవుని బిడ్డగా ఉన్నటువంటి మన పక్షాన దేవుడు అంటున్నాడు, నీ మార్గాలన్నింటిలో కూడా నేను మరి వెలుగు, నీ యొక్క మార్గముల మీద వెలుగు ప్రకాశించును. నీ యొక్క మార్గముల మీద వెలుగు ప్రకాశించబోతుంది. కాబట్టి నువ్వు వెళ్ళేటటువంటి ప్రతి మార్గంలో మరి ప్రతి ఒక్క పని సఫలం చేయాలనుకుంటున్నాడు. నీకున్నటువంటి ఆలోచన ఏదైనప్పటికీ కూడా, నీకున్నటువంటి ఆలోచన దేవుని విషయంలో లేకపోతే దేవుని భయభక్తులు కలిగినటువంటి బిడ్డగా నీవు ఆలోచించినటువంటి ప్రతి ఒక్క పనిలో దేవుడు స్థిరపరుస్తానంటున్నాడు. నీవు నీ యొక్క హృదయంలో నీకున్నటువంటి మరి మా మైండ్లో ఉన్నటువంటి ఆలోచన నువ్వు యోచన చేయకముందే అది నీకు స్థిరపరచబడును. ఎంత గొప్ప సంగతి అండి. ఎవరైనా ఇవ్వగలరా? మన తల్లిదండ్రులు ఇవ్వగలరా మనకి? మనం అడిగితేనే కానీ ఎవరు, మనం అడగకపోయినా ఇచ్చేది ఎవరండి? పరమదేవుడే. ఆయనకి తెలుసు నీకు ఏది అవసరం ఉందో. నీకు తలంపులు పుట్టక మునిపే ఆయనకి తెలుసు నీకున్నటువంటి మార్గంలో ఏ విధంగా వెళ్ళాలి, నీకున్నటువంటి ఆలోచనలో ఏ విధంగా ముందుకు సాగిపోవాలి, నీకు ఏది అక్రత ఉంది ఆయనకి తెలుసు అండి. మన భూలోకపు తల్లిదండ్రులుగా తెలుస్తుందా మనం ఏది అవసరంతో ఉన్నామో? అది కొంత తాత్కాలికమైనటువంటి అవసరాలు తెలుసుకోవచ్చేమో కానీ నీకున్నటువంటి మరి గోల్స్, లైఫ్ గోల్లో ఏదైతే రీచ్ అనుకుంటున్నావో, రీచ్ అవ్వాలనుకుంటున్నావో, అక్కడ స్థిరపడాలనుకుంటున్నావో, ఆ దేశం వెళ్ళి స్థిరపడాలనుకుంటున్నావో, ఆ యొక్క ప్రాంతం వెళ్ళి స్థిరపడాలనుకుంటున్నావో, ఆ యొక్క ఉద్యోగంలో స్థిరపడాలనుకున్నావో, ప్రభు సేవలో స్థిరపడాలనుకున్నావో, ఏ ఉద్దేశాలు ఉన్నప్పటికీ కూడా నీకున్నటువంటి ఆలోచన, నువ్వు ఆలోచన యోచన చేయకముందే నీకు దేవుడు దాన్ని స్థిరపరుస్తా అంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలుగా దేవుని యందు నమ్మిక ఉంచి వారి పక్షాన దేవుడు ఏమంటున్నాడంటే నీ యొక్క మార్గాలన్నింటిలో కూడా వెలుగు ప్రకాశించును గాక. ఈరోజు వెలుగు సంబంధంగా ఉన్నటువంటి నీవు వెలుగులోనే వెళ్తానికి సిద్ధపడతావు కానీ చీకట్లో వెళ్ళటానికి సిద్ధపడవు. కాబట్టి చీకటి సంబంధాలు ఎవరంటే సాతాను బిడ్డలే. సాతానికి సంబంధించిన దేవాది దేవుడు ఈరోజు ఈ యొక్క వాగ్దానాన్ని నీకు జీవితంలో దయచేయును గాక. ఆమేన్. కలిసి ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, గొప్ప దేవాందన ఆస్తులు చేయించుకున్నాం. ప్రభా, మరి మా యొక్క యోచన తలంపులు పుట్టకమునిపే ప్రభా మీరు మా యొక్క హృదయాల్ని, మా యొక్క ఉన్నటువంటి ప్రభా మరి ఆపడిపోతున్నారు. ఏ ప్రాంతంలో ఒక డాక్టర్గా నియమించబోతున్నారు, ఏ ప్రాంతంలో ఒక ఇంజనీర్గా ప్రభా నియమించబోతున్నారు, ఏ ప్రాంతంలో మీ యొక్క సేవకునిగా నియమించబోతున్నారు, వాటన్నిటిని ప్రభా మీరు చేయబోతున్నందుకు, స్థిరపరచబోతున్నందుకు వందనాస్తుతులు చేయించుకుంటూ జాయిన్ అయినటువంటి ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్క పక్షాన కార్యం జరిగిస్తామని, దీవించి ఆశీర్వదించమని, రేపటి దినం కోసము ప్రభా మీ యొక్క ఆరాధన నిమిత్తమై మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. God bless you all. See you on Monday.